బీబీఆర్ టీవీకి స్వాగతం. నేను మోహిని. అనకాపల్లి జిల్లా టీడీపీ అధ్యక్షులు బుద్ద నాగజగదీష్ ఒక పత్రికా ప్రకటన విడుదల చేశారు. ఈ సందర్భంగా గత ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అమలు చేయకుండా మాట తప్పిన వైసీపీని రానున్న ఎన్నికల్లో ఓటర్లు చిత్తుగా ఓడించాలని బుద్ద నాగజగదీష్ పిలుపునిచ్చారు. గత ఎన్నికల ముందు రాష్ట్రంలో సంపూర్ణ మద్య నిషేధం అమలు చేసి ఓట్లు అడుగుతానని అన్న జగన్మోహన్ రెడ్డి హామీ ఎందుకు అమలు చేయలేదో సమాధానం ప్రజలకు చెప్పాలన్నారు. నాసిరకం మద్యం అమ్మకాలు జరపడం ద్వారా ముప్పై ఐదు లక్షల మందికి పైగా ప్రజల ఆరోగ్యాన్ని నాశనం చేసిన ఘనత కేవలం జగన్మోహన్ రెడ్డిదే అన్నారు. అనేక మంది నాసిరకం మద్యం సేవించి అనారోగ్య సమస్యలతో మంచాన పడ్డారని తీవ్రంగా ఆరోపించారు. కరెంటు ఛార్జీలు పూర్తిగా తగ్గిస్తామని గత ఎన్నికలు హామీ ఇచ్చి ఐదు సంవత్సరాలు తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచడం ద్వారా రాష్ట్ర ప్రజలపై అరవై నాలుగు వేల కోట్లు అదనపు భారాన్ని మోపారని ఆరోపించారు. రైతుల పొలాలకి ఉచిత విద్యుత్ ఇస్తామని చెప్పి ఎంపీ అవినాష్ రెడ్డి బినామీ కంపెనీకి మీటర్లు ఏర్పాటు చేసి కాంట్రాక్ట్ ఇచ్చి వేల కోట్లు దాచిపెట్టినందుక మళ్లీ వైసీపీని గెలిపించాలని ఆయన ప్రశ్నించారు. ప్రతి సంవత్సరం జనవరిలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని, ధరలు తగ్గిస్తామని, ఇసుక ధరలు తగ్గిస్తామని చెప్పి నాలుగు రెట్లు ధరలు పెంచినందుక మళ్లీ వైసీపీ అధికారంలోకి రావాలని అడుగుతున్నారని ఎద్దేవా చేశారు. రానున్న ఎన్నికల్లో ఓటర్లు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థిని గెలిపించుకొని రాష్ట్ర అభివృద్ధికి టీడీపీ నేత చంద్రబాబు నాయకత్వంలో సుస్థిరంగా అభివృద్ధి చేసుకునేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు.